తెలిసిందే సార్.
రెండోది ఏంటంటే మీకు చెప్పాల్సింది,
చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు, ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ గారికి స్వాగతం, సుస్వాగతం. పిల్లల అతిథి శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు, ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ గారు. అతిథులు శ్రీ వి రమణ గారు, ఆర్డీఓ నర్సీపట్నం.
మీరే సారా? మీది ఎవరు? ఎవరు? మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఒక కార్యక్రమం పెట్టారు. ఇది కార్యక్రమం మాకవరపాలెం ఒకటే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని స్కూళ్ళకి, హై స్కూల్ కానివ్వండి, యూపీ స్కూల్ కానివ్వండి, ఎలిమెంటరీ స్కూల్ కానివ్వండి, అన్ని స్కూళ్ళకి కూడా ఒకే రోజు అన్ని స్కూల్లో మీటింగ్ జరుగుతున్నాయి. ఈ మాకవరపాలెం ఇక్కడ జరుగుతున్నట్టు అన్ని స్కూల్లో జరుగుతుంది ఇవాళ మీటింగ్. ఈ మీటింగ్ ద్వారా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలా పవిత్రమైన మీటింగ్ నా దృష్టిలో. అంటే నేను కూడా చిన్నప్పుడు చదువుకున్నాను కాబట్టి, నా అనుభవాలు కూడా ఉన్నాయి కాబట్టి, ఈ మీటింగు ఈ స్కూల్లో చదువుకున్న విద్యార్థులు 472 మంది ఉన్నారు. టీచర్స్, పాఠాలు చెప్పే టీచర్స్ 25 మంది ఉన్నారు. ఏమే కరెక్ట్ సార్? చంద్రబాబు నాయుడు గారి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు జరుగుతున్న వాతావరణంలో, మారుతున్న రోజుల్లో చిన్న ఉదాహరణ చెప్పాలా మీకు అర్థమయ్యేలాగా. నేను అందుకే వచ్చాను. నేను రాజకీయ ఉపన్యాసం ఇవ్వడానికో స్పీకర్గా ఉపన్యాసం ఇవ్వడానికి రాలేదు. నేను ఒక ఇద్దరు పిల్లలకి తండ్రి కాబట్టి, నాకున్న అనుభవంలో నాలుగైదు విషయాలు చెప్తే కొంతైనా 10% అయినా బాగుపడుతున్న ఉద్దేశంతో నేను ఇక్కడ రావడం జరిగింది. కానీ 10% అయినా బాగుపడతాను, 90% బాగుపడతాను అది నాకు ఈ రోజులో నమ్మకం లేదు, ఆ రోజులు వేరు. ఈవేళ మీరు తల్లిదండ్రులతోటి మీటింగ్ ఎందుకు పెట్టమన్నామంటే, గతంలో నేను చిన్నప్పుడు చదువుకున్నప్పుడు ఉదయం స్కూల్కి వెళ్ళేవాడిని. నేనే కాదు, పూర్వం విద్యార్థులు చాలామంది ఆ రోజుల్లో ఉదయం స్కూల్కి వెళ్తే వచ్చింది. మనకి రాష్ట్రంలో 45,094 స్కూళ్ళు ఉన్నాయి మన ఆంధ్ర రాష్ట్రంలో. 45,094 స్కూళ్ళు. ఈవేళ 45,094 స్కూళ్ళు కూడా ఈ మీటింగ్ జరుగుతుంది. ఈ మీటింగ్ అన్ని స్కూళ్ళు జరుగుతుంది. నేను ఎంక్వైరీ చేశాను, ఇప్పుడే జరిగిందా? అందరినీ ఒక్క దగ్గర తీసుకొచ్చి అందరికీ మాట్లాడే అవకాశం. 94 స్కూల్లో ఎంతమంది పిల్లలు చదువుతున్నారు మీకు ఎవరికైనా తెలుసా? 35,84,000 మంది పిల్లలు చదువుతున్నారు. 35 లక్షల మంది చదువుతున్నారు రాష్ట్రంలో పిల్లలు, ఇలాగ మీ పిల్లలాగా. ఈ 35 లక్షల మందిలో ఎంతమంది కలెక్టర్లు అవుతారు, ఎంతమంది ఇంజనీర్లు అవుతారు, ఎంతమంది రాజకీయ నాయకులు అవుతారు, ఎంతమంది టీచర్స్ అవుతారు అన్నది ప్రశ్న ఇక్కడ. అది కాకుండా తల్లిదండ్రులు ఈవేళ రాష్ట్రం మొత్తం మీద మీలాగా వచ్చిన తల్లిదండ్రులు మీటింగ్ అవుతుంది, ఇప్పుడు అవుతుంది, మీటింగ్లు అవుతున్నాయి. ఆ మీటింగుల్లో 71,60,000 మంది మీటింగ్ వచ్చారు రాష్ట్ర వ్యాప్తంగా తల్లిదండ్రులు. ఎంతమంది తల్లిదండ్రులు నా రాజకీయ జీవితంలో ఎప్పుడు ఒక్క దగ్గర సమావేశం చూడలేదు నేను. 71 లక్ష మంది, 71,60,000 మంది ఈవేళ మీటింగ్లు పాల్గొన్నారు. ఉపాధ్యాయులు 1,88,000 మంది ఉన్నారు ఇవాళ మీటింగ్లో. కొంతమంది రాకపోవచ్చు, బోట్లో బాగోకో లేక రాకపోవచ్చు, సెలవు మీద ఉండొచ్చు. 1,80,266 మంది ఈవేళ మీటింగ్లకు వచ్చారు ఉపాధ్యాయులు. అలాగే ప్రజాప్రతినిధులు, సర్పంచ్లు కానివ్వండి, లేకపోతే ఎంపీటీసీలు కానివ్వండి, ఇటువంటి ప్రజాప్రతినిధులు ఈవేళ 50,000 మంది మీటింగ్కి వచ్చారు. కొంతమంది రాలేదు అనుకోండి, అది వేరు. అంటే ఇంతమంది పార్టిసిపేట్ చేసిన అంటే నాకు తెలిసి, నాకు వయసు వచ్చిన తర్వాత, నేను రాజకీయాలకు వచ్చిన తర్వాత ఒకే రోజు ఇంతమంది మీటింగ్లో పార్టిసిపేట్ చేయడం ఇది ఫస్ట్ టైం నాకు నేను చూడడం. అటువంటి మంచి కార్యక్రమం ఈ కార్యక్రమం.
ఈ కార్యక్రమంలో నా బాధ్యతగా నేను చెప్పవలసింది చెప్తున్నాను. ఇక్కడ నుంచి టీచర్స్కి ఎంత బాధ్యత ఉందో మీ తల్లిదండ్రులు కూడా అంతే బాధ్యత ఉంది. తల్లిదండ్రులు.